మీ పిక్క కండరాలు బిగుసుగా ఉండుంటే అది మీ యాంకిల్ ఫ్లెక్సిబిలిటీని కూడా ప్రభావితం చేస్తుంది. దానివల్ల మీ పాదాలు, మడమలు మరియు పిక్క కండరాలు అలాగే మోకాళ్ళు కూడా నొప్పి రావచ్చు. దీనికోసం ఒక ఎక్సర్సైజ్ చెప్తాను. అదేంటంటే కాఫ్ స్ట్రెచ్. ఇది మీరు రోజులో అప్పుడప్పుడు ఒక 30 సెకండ్ల నుంచి నిమిషం దాకా చేస్తూ ఉండండి. ఈరోజు ఒక యోగా బ్లాక్ తీసుకుంటాను నేను. మీకు ఇది ఎక్కువ హైట్ అనిపిస్తే, ఎత్తుగా ఉంటే మీరు తక్కువ ఎత్తు ఉన్నది తీసుకోవచ్చు, లేదా ఇలా ఒక టవల్ టైట్గా చుట్టుకొని ఏదైనా వాడుకోవచ్చు. ఇలా పాదాన్ని మీరు బ్లాక్ మీద పెట్టి మోకాలు వంచకుండా స్ట్రైట్గా నించోండి. అప్పుడు మీ వెనక కాలి వెనక మొత్తం స్ట్రెచ్ తెలుస్తుంది. ముఖ్యంగా మీ పిక్క కండరాల్లో స్ట్రెచ్ తెలుస్తుంది. ఇలా ఒక 30 సెకండ్ల నుంచి నిమిషం వరకు ఉండండి. తర్వాత ఇంకో కాలు చేసుకోండి. రోజులో అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండడం వల్ల ఎక్కువగా నించునే వాళ్ళకు కూడా ఇది చాలా చాలా సహాయపడుతుంది. అలాగే మీరు ఇది చేయలేకపోతే ఒక టైట్గా టవల్ చుట్టి తక్కువ హైట్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇంకో కాలు. అలా 30 సెకండ్లుగా స్టార్ట్ చేసుకోండి. తర్వాత ఒక నిమిషం వరకు చేయొచ్చు. రోజులో 4-5 సార్లు చేసుకోవచ్చు.